Vidhaataa T V ప్రేక్షకులకి నమస్కారం. arunachalam giri pradakshina పద్నాలుగు కిలోమీటర్లు. మరి నడవలేని వాళ్ళు ఏం చేయాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక కిలోమీటర్ అయితే నేను కంఫర్టబుల్గా నడవగలను. మరి అంతకు మించి మా వల్ల కాదు, ఆరోగ్యరీత్యా అంత దూరం ప్రయాణం చేయలేము, మా ప్రదక్షిణ ఫలితం దక్కదా అని బాధపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకే సమాధానము, అరుణాచల ప్రదక్షిణ కాలికి ఆపరేషన్ చేసి మీరు నడవలేరు ఎక్కువ దూరం అన్నవాళ్ళు, లేదా కాలికి ఇబ్బంది ఉంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి ఆరోగ్యరీత్యా కానీ లేదా వయసు రీత్యా కానీ పద్నాలుగు కిలోమీటర్లు మేము అరుణాచలేశ్వరుడి తిరిగి ప్రదక్షిణ చేసి అనుగ్రహం పొందలేము, గిరి ప్రదక్షిణ చేసే ఫలితం మాకు దక్కదా అని బాధపడుతూ ఉంటారు చాలామంది. ఇప్పటికీ కూడా చాలామంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు, శతవిధాల ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. మరి ఏ రకంగానూ అలా అవ్వదు అనుకునే వాళ్ళు arunachalam ప్రధాన దేవాలయం అదే అగ్నిలింగం ఉండేటువంటి ఆలయం చుట్టూ గనక మూడు ప్రదక్షిణలు అరుణాచలేశ్వరుడి నామస్మరణ చేస్తూ చేసినా అదే ఫలితం వస్తుంది అని భగవాన్ రమణ మహర్షి గారు చెప్పారు. ఇది శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. అరుణాచలము గర్భాలయం వెనుక వైపు పేయి గోపురం ఉంటుంది. దానిలో నుంచి వస్తూ ఉంటే మీకు కుడివైపున ఒక గేట్ కనిపిస్తుంది. ఇది గర్భాలయం వెనుక పేయి గోపురం మధ్యలో ఉంటుంది. ఆ గేట్ తీసి లోపలికి వెళ్తే ఒక చిన్న మండపంలో కొన్ని ఫోటోలో కొన్ని పాదాలు కనిపిస్తాయి. అవి సాక్షాత్తు అరుణాచలేశ్వరుడి పాదాలు. వాటికి నమస్కారం చేసుకొని నామస్మరణ చేసుకుంటూ మూడు ప్రదక్షిణలు చేస్తే arunachalam giri pradakshina ఫలితం వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది ప్రదక్షిణ ఫలితం కావాలి అనుకునే వారి కోసం మాత్రమే. arunagiri కి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు వీటికి చేసుకోవడం ఉత్తమం. కానీ జీవితంలో ఒక్కసారైనా arunagiri పాదచారి అయి ప్రదక్షిణ చేస్తే అసలు ఆ ప్రశాంతత, ఆనందము, ప్రదక్షిణ ఫలితం దేవుడెరుగు, వర్ణించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. మనసు చిందులేస్తుంది అంతే. ఆ ఆనందం, ప్రశాంతత కోసమే చాలామంది ప్రదక్షిణ ఖచ్చితంగా నియమం పెట్టుకొని చేస్తూ ఉంటారు. అందుకే విశ్వ ప్రయత్నం చేసైనా సరే arunagiri కి ఒక్క ప్రదక్షిణ చేయాలి. అంత అద్భుతంగా ఉంటుంది ఆ అనుభవం. చాలామంది ప్రదక్షిణ కోసం జీవితాలు ఇచ్చేస్తున్నారు అంటే అతిశయోక్తి కాదు. ఆ ప్రదక్షిణ గురించి ఒక్క ముక్కలో చెప్పాలి అంటే అది అమోఘం, అపూర్వం, అనంతం, చిత్ప్రకాశం, సచ్చిదానందం, సకల మంత్రస్వరూపం, సకల మంగళదాయకం, సర్వసమ్మోహనం, సకల మోక్ష సిద్ధి ప్రదాయకం. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.